అయితే నేను కూడా కూర్చుంటా అంతే. దేవునికి స్తోత్రం. ఇక ఆమె నేను ప్రార్థన చేయటం మొదలు పెడితే చిలకలూరుపేట నుంచి ఫోన్ వచ్చిందండి. ఒక తల్లి ఫోన్ చేసి మా అమ్మతో మాట్లాడుతుంది. అప్పులైపోతే ఊరు వదిలిపెట్టి వెళ్ళాలా? మీరు ఎలాంటి మనుషులు మాకు తెలియదా? రా, ఎన్ని చోట్ల నువ్వు అప్పు ఇవ్వాలో ఆ డబ్బులు మొత్తం నేను తెస్తా, తీసుకెళ్ళి మొత్తం చిల్లర బాకీలన్నీ కట్టేసుకోండి, నీ దగ్గర ఉన్నప్పుడు ఓ రా అని చెప్పిందండి. ఫోన్ చేసింది. మా అమ్మ బిత్తరపు, ఇదేందిరా ఇదేందయ్యా? దేవుడు మాట్లాడాడు ఆమె, లేకపోతే పిల్లికి పిచ్చం పెట్టదామా, నీకు డబ్బులు ఎట్టిచ్చితే. దేవుడు మాట్లాడాడు పిచ్చిదాన పదా. పోతే అండి, కర్రల సంచి ఉంటుంది చూసారా? కర్రల సంచి తెలుసా మీకు? తెలీదా? కర్రల సంచి ఉంటుంది కదా, దాని నిండా డబ్బు కట్టలు పేర్చుకొని వచ్చి నిలబడిందండి రోడ్డు పక్కన మా కోసం, మేము బస్సు దిగుతామని. ఎవరికన్నా అంత దయ, ఎవరికన్నా అంత కనికరం, ఎవరికన్నా అంత ప్రేమ? ఆమె ఎవరండి, మేమెవరు అండి? ఎవరు మాట్లాడారండి? మాట్లాడాల్సిన వాడు మాట్లాడితే అన్నీ అట్ట కదులుతాయండి. అది నిలబడింది. నిలబడితే ఇక ఆ డబ్బులు తీసుకొని మేము ఎక్కడెక్కడైతే కట్టాలో అక్కడికల్లా పోవటం, ఆ డబ్బులు తీసి ఇయటం. వాళ్ళేం బిత్తరు, ఎక్కడే మీకు, ఎక్కడే మీకంటే దొంగతనం అయితే చేయలే, దేవుడిని ముంచలా, దేవుడి నోరు కొట్టలా, దేవుడు ఇచ్చాడు తీసుకో, మా కాగితాలు మాకి. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నా
ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా షాలేము రాజువు, నిత్యు.